ఈ వీడియోలో 0 నుండి కోట్ల వరకు విజయాన్ని సాధించిన నలుగురు ఇండియన్ ఎంటర్ప్రెన్యూర్స్ గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, అమన్ గుప్తా. ఇతను మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. సీఏ ఫెయిల్ అయ్యి 30,000తో మరియు ఒక నమ్మకంతో స్టార్ట్ చేశాడు. బోట్ అనే బ్రాండ్ను భారతదేశంలో నెంబర్ 1 ఆడియో బ్రాండ్గా మార్చాడు. ఇప్పుడు అది 11,000 కోట్ల కంపెనీగా మారింది. నెంబర్ 2, గజల్ అలగ్. బిజినెస్ స్కూల్ గుర్తింపు లేదు, పరిచయాలు లేవు, కుటుంబంలో ఎవరు పెట్టుబడి పెట్టడానికి ముందుకు రాలేదు. తన ఇంటి వద్దనే డై క్రీములతో స్టార్ట్ చేశారు. మమా ఎర్త్ అనే కంపెనీని స్టార్ట్ చేశారు. ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు దీని విలువ 10,000 కోట్ల పైగానే ఉంది. నెంబర్ 3, తిలక్ మెహతా. తన తండ్రి పని తర్వాత అలసిపోయి వచ్చేలా చూశాడు. డబ్బా వాళ్ళతో కలిసి ఒక డెలివరీ స్టార్టప్ను స్టార్ట్ చేశాడు. దాన్నే పేపర్స్ అండ్ పార్సల్స్ అని అంటారు. 15 ఏళ్లలోనే కోట్ల రూపాయలను సంపాదిస్తున్నాడు. ఇప్పుడు దాని విలువ వచ్చేసి 100 కోట్ల పైగానే ఉంటుంది. నెంబర్ 4, శ్రీధర్ వెంబు. సిలికాన్ వ్యాలీని వదిలి తమిళనాడులో ఒక చిన్న గ్రామంలో వెంచర్ క్యాపిటల్ డబ్బు లేవు, హడావుడి లేదు. జోహో అనే స్టార్టప్ను స్టార్ట్ చేశాడు. శాంతంగా ఎదిగాడు. 40,000 కోట్ల టెక్ కంపెనీగా మార్చాడు.